హాయ్ ఫ్రెండ్స్, మీ S tiles YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ వీరు, వీరాంజనేయ టైల్ షాప్, విప్పకుంట రోడ్, కందుకూరు. ఈరోజు మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఎక్కువ లుక్ ఇచ్చే 2x4 టైల్స్ని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. చూద్దాం రండి. ఇప్పుడు మనం చూస్తున్నాము జిగ్జాగ్ సిరీస్లో డైమండ్ గోల్డ్ సిరీస్ అనమాట. ఇది చూస్తే 2x4లో దీని కనుక లింక్ చేస్తే రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేస్తే ఇక్కడ వచ్చేసి దేనికి దానికి అదే యూనిక్ సిరీస్ అనమాట. యాక్చువల్గా ఎండ్లెస్ సిరీస్ అంటే కంటిన్యూ అవుతుంది, జిగ్జాగ్ సిరీస్ అంటే అక్కడక్కడ డిజైన్ వస్తుంది, ఒకే పీస్లోనే ఒకే బాక్స్లోనే రెండు పీసులు వేరువేరుగా వస్తాయి. గోల్డ్ సిరీస్ ఇక్కడ ఏంటంటే గ్రే కలర్ ఫామ్ అయింది, గోల్డ్ కలర్ ఫామ్ అయింది, మల్టీ కలర్ ఫామ్ అయిపోతుంది అనమాట గోల్డ్ సిరీస్కి వచ్చేసరికి. ఇదేంటంటే ప్యూర్ వైట్ మీద కాకుండా కొద్దిగా ఐవేరీ బేస్ మీద ఈ డిజైన్ని లేయింగ్ చేస్తుంటారు అనమాట, ప్రింట్ తీస్తుంటారు అనమాట. ఇలా తీసినప్పుడు ఏంటంటే దీని క్లారిటీ అనేది మిస్ కాకుండా ప్రింట్ మీద అలా ఎక్స్ట్రాడినరీగా లుక్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని కూడా మనము బాత్రూమ్ కాన్సెప్ట్గా లేయింగ్ చేయొచ్చు, వాల్ టైల్ కాన్సెప్ట్ అంటే ఎలివేషన్కి లేయింగ్ చేయొచ్చు, వాల్ టైల్స్కి లేయింగ్ చేయొచ్చు, ఎక్కడైనా సరే మల్టీపర్పస్గా ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మనం లేయింగ్ చేస్తూ పోతున్నాం అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే దీంట్లో ఏంటంటే మల్టీగా అన్ని రంగులు ఉండటం వలన ఇవేంటంటే చూడటానికి చాలా లుక్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ గ్రే కలర్ ఉంది, గోల్డ్ కలర్ ఉంది, వైట్ కలర్ ఉంది, ఐవరీ కలర్ ఉంది. ఇక్కడ ఇలా అన్ని కలర్లు లేయింగ్ అవుతూ పోతూ ఒకే డిజైన్లో ఫామ్ అయితే దాన్ని చూడటానికి చాలా అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే తక్కువ బడ్జెట్లో రిచ్ లుక్ రావాలంటే ఇలాంటి టైల్ని కనుక చూజ్ చేసుకుంటే చాలా బాగా లుక్ వచ్చేస్తుంది, చూడొచ్చు మనం. ఇప్పుడు మనం చూస్తున్నాము నెక్స్ట్ కాన్సెప్ట్ గ్రే కాన్సెప్ట్ అన్నమాట. ఇప్పుడు దాకా సత్వారీ సిరీస్ చూసాము, ఐవరీ బేస్ చూసాము, అలాగే డార్క్ గ్రే కలర్ చూసాము. ఇది లైట్ గ్రే కలర్ అనమాట. ఇదేంటంటే ఎప్పటికి కూడా యూనిక్ సిరీస్. ఈ గ్రేని చాలామంది రిచ్గా లైక్ చేస్తుంటారు అనమాట. ఈ గ్రే సిరీస్ కాన్సెప్ట్ కానొచ్చిందంటే ఫస్ట్ సేల్ అయ్యేది వైట్, నెక్స్ట్ సిరీస్ వచ్చి గ్రే సిరీస్ వెళ్ళిపోతుంది అనమాట. ఈ గ్రేని బాగా లైక్ చేస్తుంటారు. ఇది కూడా ఏంటంటే లైట్ జాయి డార్క్ కలర్ ఉండటం వల్ల, గ్రేగా ఉండటం వల్ల దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది. ఇది ఇలా గ్రే కలర్ ఎప్పటి నుంచో కూడా ఇటాలియన్ మార్బుల్ సిరీస్లో ఫేమస్ అనమాట. అలాగే అదే ఇటాలియన్ మార్బుల్కి వెళ్ళాలంటే చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. అదే తక్కువ బడ్జెట్లో రిచ్గా లుక్ రావాలంటే ఇలాంటి టైల్ కనుక లేయింగ్ చేస్తే చాలా బాగా లుక్ వచ్చేస్తుంది అనమాట. Grey concept ever green concept. ఏంటంటే కొంతమందికి ఏంటంటే బాగా ప్యూర్ వైట్ నచ్చుద్ది, కొంతమందికి ఐవరీ కలర్ నచ్చుద్ది, కానీ గ్రే వచ్చి ఆ ఇద్దరు కూడా దీన్నే నచ్చుతారు. అలాగా యూనిక్గా అందరూ ఎక్కువ మంది లైక్ చేయాలంటే ఈ సిరీస్ని బాగా లైక్ చేస్తారనమాట. దీన్ని లేయింగ్ చేసిన తర్వాత అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది, చూసుకోవచ్చు మనం.
ఇప్పుడు మనం చూస్తున్నాం గ్రీన్ కాన్సెప్ట్ సిరీస్. ఇది కూడా జిగ్జాగ్ సిరీస్, లైట్గా హై గ్లాస్ ఇలాగ ఉంటుంది, చూడటానికి రిచ్గా లుక్ వచ్చేస్తుంది. ఇలాంటి దాన్ని యాక్చువల్గా ఎక్కువగా లేయింగ్ చేస్తుంటారు డార్క్ ఇష్టపడే వాళ్ళు అనమాట. దీన్ని కనుక లేయింగ్ చేస్తే ఇటాలియన్ మార్బుల్ అవన్నీ కలిపి ఒకే డిజైన్లో వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఎడ్జ్ కటింగ్లా ఉంటుంది, లైట్ గ్రీన్ ఫామ్ అవుతుంది, అలాగే దీంట్లోనే గోల్డ్ కలర్ ఫామ్ అవుతుంది, వైట్ సిరీస్ ఫామ్ అవుతుంది. అంతా అన్నీ ఒకే ఇక్కడ మల్టీ పర్పస్గా ఇలాంటి దాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. దీన్ని గనక ఎలివేషన్లో వేస్తే అద్భుతంగా లుక్ వచ్చేస్తుంది. అలాగే పూజ గదిలో వేసినా అలాగే ఉంటుంది. దీన్ని ఎక్కడ వాలు కనిపిస్తే ఆ వాల్లో కనుక లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది అనమాట. దీన్ని ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్గా వెళ్ళిపోతూ ఉంటుంది. మనకి పాస్ట్ మూమెంట్లో ఇప్పుడు దాకా మనం చూసాం కదా, సత్వార సిరీస్ అంటే వైట్ సిరీస్, గ్రే సిరీస్ చూసాం. ఇది గ్రీన్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఈ డిఫరెంట్ ప్యాటర్న్ ఎప్పుడు కూడా మెయింటెనెన్స్ తక్కువగా ఉండే ప్లేసెస్లో లేయింగ్ చేసుకోవచ్చు. దీన్ని లేయింగ్ చేస్తే అద్భుతమైన లుక్ వచ్చేస్తుంది, చూడొచ్చు అనమాట మనం. ఇంతవరకు మన S tiles YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇట్లు మీ వీరాంజనేయ టైల్ షాపి, విప్పగుంట రోడ్, కందుకూరు. ఇట్లు మీ వీరు.